డిసెంబర్ 31 రాత్రి తిరుమల దర్శనానికి వెళ్ళిన మాకు ఆశ్చర్యం కలిగే విషయాలు అనుభవంలోకి వచ్చాయి. క్యూ లైన్లను వేగరపరచడానికి టీటీడీ సిబ్బంది ప్రయత్నం చేస్తున్నప్పటికీ భక్తులు చాలామంది ఏమాత్రం ముందుకు కదలకుండా ఒక పక్కగా ఆగి ఉండడం, ఆలస్యంగా నడవడం చేస్తూ ఉన్నారు. ఈ యొక్క విచిత్ర భావనను అర్థం చేసుకోవడానికి నేను భక్తులను ప్రశ్నిస్తే వారి దగ్గర నుంచి వచ్చిన సమాధానం ఏమిటంటే, జనవరి 1 నూతన ఆంగ్ల సంవత్సరాన్ని పురస్కరించుకొని ఆ రోజు అంటే 1వ తారీఖు దర్శనం చేసుకోవాలని వేచి ఉన్నట్లుగా తెలియజేశారు. ఇది నాకు చాలా వింత కలిపింది. జనవరి 1 ఏ విధంగానూ ప్రాధాన్యత లేని అంశము. భగవంతుడు మన కోసం దర్శనం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నప్పుడు భగవంతుని కాదని తరువాత దర్శనం చేసుకుంటాను అని చెప్పడంలో అర్థం ఏమిటి? వ్యర్థమైన ఆలోచన ఇది. అలాగే జనవరి 1న ప్రత్యేకత ఏమీ లేదు. ఆ రోజు భగవంతుడు ప్రత్యేకమైన శుభాలు ఇస్తానని కానీ శాస్త్ర ప్రమాణంగా చెప్పి ఉండలేదు. ఇది ఏ మతంలో కూడా పవిత్రమైనది కాదు. వైకుంఠ ఏకాదశి నాడు శ్రీనివాసుడు ఇచ్చే కటాక్షం కన్నా ఇది గొప్పదైన రోజు కాదు. అయినప్పటికీ వేచి ఉండడం మూర్ఖత్వమే.